జేఏసీతో జతగాలి. తెలంగాణ కావాలంటే ఆ జేఏసీ ఉంటే అక్కడ కోదండరాం ఉండి కేసీఆర్ ఉంటాడు, అన్ని పార్టీలు కలిసి ఒక కార్యక్రమం చేస్తే సిపిఐ అయినా సపరేట్గా తెలంగాణ కావాలని చెప్పి మాట్లాడిన సిపిఐ. కాబట్టి తెలంగాణ విషయంలో, తెలంగాణ ఉద్యమంలో సిపిఐ పనిచేసింది. అంతకుముందు నైజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం చేసి 4500 మంది ప్రాణత్యాగాలు చేసి 10 లక్షల ఎకరాల భూములు 10,000 గ్రామాల్లో విముక్తి చేసినటువంటి చరిత్ర కూడా సిపిఐ పార్టీకి ఉంది. కాబట్టి ఈ తెలంగాణ రైతాంగ పోరాటం కావచ్చు, ఇక్కడ తెలంగాణ ఉద్యమం మొత్తం కూడా సిపిఐ లేని పోరాటం లేదు, సిపిఐ లేని కార్యక్రమాలు లేవు, సిపిఐ లేని పరిపాలన లేదు అనే పద్ధతిలో ఈరోజు ప్రజలకు తెలుసు. ఎందుకంటే 100 సంవత్సరాలుగా స్వాతంత్రం రాకముందే బ్రిటిష్ వ్యతిరేకంగా ఉద్యమం చేసింది. సోషలిజం రావాలనుకున్నాం. మనకంటే వెనక 1947లో మనకు స్వతంత్రం వస్తే 1949లో చైనాకు విప్లవం వచ్చింది. చైనాలో సోషలిస్ట్ కంట్రీ కాబట్టి చైనా ఈరోజు ప్రపంచమంతా అమెరికా తలదన్నేటట్టుగా ఈరోజు ప్రపంచ మార్కెట్లో చైనా వచ్చింది. అన్ని ఫోన్లు అన్ని చైనా అయినాయి, అన్ని చైనా పీసులు, చైనా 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 చైనా, ప్రపంచమంతా చైనా అంటున్నారు. ఇండియా కూడా చైనా కంటే మించిపోవాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు ఆనాడు ఒప్పందం చేసుకొని ఇప్పటికి భూస్వాముల చేతుల్లో భూములు ఉన్నాయి, పెట్టుబడిదారు చేతుల్లో పరిశ్రమలు ఉన్నాయి. పేదలకు మాత్రం ఇంత పట్టడన్నం పెడితే చాలు, చాలీ చాలని కూలీలు, చాలీ చాలని వేతనాలు, నిరుద్యోగం భయంకరమైన పరిస్థితిలో ఇట్లాంటి స్థితిలో ఈరోజు ఈ భారతదేశం ఉంది. ఇది ఇంకా అభివృద్ధి చెందాలి, సోషలిజం రావాలంటే కమ్యూనిస్ట్ పార్టీ ఇక అయిపోయింది అంటున్నాడు. కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడ అయిపోదు. కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం అంతా కూడా శ్రమ సిద్ధాంతం. ఈ సిద్ధాంతం అయిపోయే సిద్ధాంతం కాదు ఇది. తెలుగుదేశం పార్టీ పుట్టింది పోయింది, ఇంకోటి టీఆర్ఎస్ పుట్టింది పోయింది, లీడర్తో పాటు పుడతైపోతుంది. జయలలిత పార్టీ పెట్టింది, పుడుతుంది పోయింది. అట్లా ఒకరొకరు ఒక రాష్ట్రాల్లో చిన్న చిన్న